శుభోదయం మిత్రులారా, నేను మీ హరివిల్లు గ్రూప్లో ఒక సభ్యుణ్ణి, మెదక్ జిల్లా కొల్చారం మండలం రంగంపేట గ్రామ నివాసిని. మొన్న జరిగిన డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు ఫలితాల్లో మెదక్ జిల్లా తెలుగు పండిట్గా రెండవ ర్యాంకు సాధించినందుకు సంతోషిస్తున్నాను. అయితే హరివిల్లు గ్రూప్లో కూడా నేను ఒక సభ్యుని కావడం వల్ల మురహరి సార్ కానీ లేకపోతే అనిల్ ముదిరాజు గారు కానీ చాలా నాకు మోటివేషన్గా వీడియోలు కానీ ఎప్పటికప్పుడు అప్డేట్స్ కానీ ఇస్తూ చాలా ఎంకరేజ్ చేసినారు. కాబట్టి వాళ్ళ స్ఫూర్తితోటి నేను మరింత బాగా చదువుకొని వాళ్ళను మోటివేటెడ్గా తీసుకొని నేను కూడా ఒక ఉపాధ్యాయునిగా కావాలని ఆకా ఆకాంక్షతో వారి యొక్క విధి విధానాలు, వారి యొక్క అభిప్రాయాలు, సూచనలు, సహకారాలను నేను తీసుకుంటూ ఈరోజు రెండవ ర్యాంకు సాధించగలిగినందుకు హరివిల్లు గ్రూప్ తరపున నేను వారందరికీ, ఆ సభ్యులందరికీ నేను సవినయంగా నమస్కారపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి గ్రూప్లో చేరి మున్ముందు మరికొంతమంది ఈరోజు మిస్ అయిన వాళ్ళు మరికొంతమంది ముందు ముందు డి డిఎస్సిలలో వాళ్ళు కూడా ఈ రకంగా విజయ కేతాన్ని ఎగరవేయాలని తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీ మల్లికార్జున్ తెలుగు పండిట్.